గొట్టిపాటి లక్ష్మికి అపూర్వ స్వాగతం పలికిన పాపిరెడ్డి పాలెం మరియు బోట్లపాలెం గ్రామ మహిళలు ప్రకాశం జిల్లా దర్శన మండలంలోని పాపిరెడ్డిపాలెం బోట్లపాలెం గ్రామాలలో కూటమి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది లక్ష్మితో పాటు మాజీ శాసనసభ్యులు నారపు సిట్టి పాపారావు పాల్గొన్నారు లక్ష్మి మాట్లాడుతూ బోట్లపాలెం గ్రామంలో అభివృద్ధి చెందింది అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలోనే అందుకు నిదర్శనం పోతకమూరు బొట్లపాలెం బ్రిడ్జ్ నిర్మించిన కనుక తెలుగుదేశం పార్టీది తిరిగి మళ్ళీ అభివృద్ధి చెందేది తెలుగుదేశం పార్టీలోని అని అన్నారు అభిమానించండి ఆశీర్వదించండి దీవించండి సైకిల్ గుర్తుపై ఓటు వేసినన్ను నాతో పాటు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీ అభ్యర్థిగా గెలిపించారని విన్నవించుకుంటున్నాను మీ ఆడబిడ్డగా మీ రుణం తీర్చుకుంటారు ఈ ప్రచారంలో మండల పార్టీ అధ్యక్షులు చిట్టె వెంకటేశ్వర్లు పాపిరెడ్డి పాలెం మరియు బొట్లపాలెం గ్రామాల టీడీపీ నాయకులు మహిళలు మరియు నియోజకవర్గంలోని తెలుగుదేశం జనసేన వైసీపీ పార్టీ నాయకులు మహిళలు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు ਤੋ ਵਰਤਾਂ ਆਡੀ ਨਹੀਂ ਲਿਲਪੋਤ ਨਾ ఇక్కడ ఎమ్మెల్యేగా వస్తాను మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వస్తారు కోరికైన ఇళ్ళ పట్టాలని ముప్పై ఏళ్ళుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం చూస్తాము చంద్రబాబు గారు ఇంటింటికి గుణాలు పంపిస్తామని హామీ హామీస్తాము

పాటు ఉంటాను ఇప్పటి వరకు ప్రతిరోజు ఏ సూపర్ సిక్స్ పథకాలను గుర్తు చేస్తున్నాను ধন্যবাদ